ఇప్పుడు నువ్వు అతను బాగున్నాడు, అంతా బాగుందని చేసేసి ఇప్పుడు కేసు వచ్చేసరికి మొత్తం alluarjun అంటే alluarjun makeup వేసుకున్నాడా, alluarjun dance చేశాడా, అంతా అదేనా? ఇప్పుడు అమ్మాయితో డాన్స్ చేసి ఈ పాటలు చండాలం అంటే అది alluarjun. alluarjun కింద Indecent Representation of Women Prohibition Act, స్త్రీని అసభ్యంగా చిత్రీకరించడం అనేది నేరం. దానికి బాధ్యులైన వాళ్ళు ప్రతివాళ్ళు నేరస్తులే. ఆ పాయింట్ పోయింది. ఆ చట్టం లా- మన సినిమాలకు వర్తించదు.
కాదు, లేడీస్ మీరు ఇందాక పోలీసు ఆపేస్తే ఆ, సరిపోయి ఉండేదని అన్నట్టుగా ఇప్పుడు విమెన్ ఏమి అబ్జెక్ట్ చేయట్లేదు కదా, మీరు ఎలా చేయమంటే అలా చేస్తున్నారు కదా.
ఉమ్. ఏం చేస్తారు? రెండు వందల రెండు వందల రూపాయల కోసం మా నమ్ముకుంటున్నారు, పిల్లలకి అన్నం పెట్టుకోవటానికి, ఫీజు కట్టుకోవటానికి. ఏం చేస్తారు?
అవునండి, ఆ స్టేజ్ వేరు కదండి.
చేయిస్తున్నారు.
ఇప్పుడు రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు తీసుకుంటున్న Richest హీరోయిన్స్ నువ్వు ఎట్లాగా half nude flesh showing, ఫ్లెష్ ఎగ్జిబిషన్ చేస్తున్నారు కదా, why they why they are doing it?
Correct. ఆ, అవును. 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 Because the want these people wanted to earn money. వీళ్ళు మూడు వందల కోట్లు సంపాదించారు కాబట్టి దానికి ఐదు నాలుగు వందల కోట్లు ఇస్తున్నారు. మీరు వెనకాల వెనకాల ఉండే ముప్పై నలభై మంది ఆడపిల్లల్ని చూడండి, వాళ్ళ డైలీ పేమెంట్స్ చూడండి. పోనీ వాళ్ళు ఐదు వేలు ఇస్తారా, పదివేలు ఇస్తారా, చాలు. ఆ నెలంతా వాళ్ళకి ఇ- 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 గడుస్తుంది.
గడుస్తుంది. అవును.
You are right, wonderful. ఇప్పుడు బాగా ఏంటంటే తప్పు చేయటానికి ఒక రీజన్ ఉండాలి. ఆకలి కోసం చేశా, అన్న ఏదో ఫీజు కోసం చేశా, ఒక బలమైన కారణం ఉండాలి తప్పు చేయటానికి. ఏ కారణం లేకుండా చేస్తే ఎట్లా?
అదే మరి.
ఇప్పుడు మనం I didn't see the movie also. మూవీని కూడా ఇప్పుడు సరే, ఇప్పుడు ఇంతకుముందు ఉమ్, ఏవైనా సరే ఆ, ఈ ఈ ఇష్యూలో హండ్రెడ్ పర్సెంట్ తప్పు సినిమాదే, సినిమా ప్రొడక్షన్ కంపెనీది హండ్రెడ్ పర్సెంట్.